గౌరవనీయులైన నా ముందు నిలబడినటువంటి సాక్షి టీవీ సంస్థకు నా హృదయపూర్వక నమస్కారము. ఈరోజు మురళీ నాయక్ ఇండియన్ ఆర్మీ, పుడుగుండ్లపల్లి తాండా, గడ్డం తాండా పంచాయతీ, మురళీ నాయక్ పాకిస్తాన్తో యుద్ధం జరిగిన సమయంలో వీరమరణం చెందడం జరిగింది. మురళీ నాయక్కు మేము మొదటి క్లాస్ నుంచి డిగ్రీ వరకు మేము చదివించుకున్నాం, అంతా చూసుకున్నాము. తనకు దేశం అంటే ప్రాణం. అలాగే తను 2022లో ఆర్మీ జాబ్ అనేది రావడం జరిగింది. వాళ్ళ అమ్మ నాన్న చాలా వాళ్ళది చాలా బీద కుటుంబం సార్, మురళీ నాయక్ వాళ్ళది. తనకు దేశం మీద చాలా మొదటి నుంచే ప్రాణం. వాళ్ళ అమ్మ నాన్న అనేవారు, మనకి ఆర్మీ ఉద్యోగం వద్దు నాన్న, మనం ఏదో చిన్న కూలీనాలి చేసుకొని బతుకుందాము, మాకుండేది నువ్వు ఒకడే కొడుకు అని కూడా వాళ్ళ అమ్మ నాన్న ఎన్నోసార్లు అనడం జరిగింది. కానీ వాళ్ళ అమ్మకి తను ఒక్కటే మాట చెప్పాడు, అమ్మ ఒక్కరోజైనా నేను ఆర్మీ డ్రెస్ వేసుకొనైనా చనిపోతాను, కానీ ఇండియన్ ఆర్మీ దేశం కోసం నేను పోరాడుతూనే ఉంటా, నాకు ఆర్మీ అంటేనే ఇష్టం, నేను దేశం కోసమే పోరాడతా అని వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పడం జరిగింది. ఈరోజు మురళీ నాయక్ వీరమరణం చెందడం అనేది జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంకొక విషయం ఏమంటే, తను పాకిస్తాన్ ఉగ్రవాదులతో యుద్ధం చేసి దేశం కోసం పోరాడి దేశం కోసం చనిపోయినందుకు నాకు చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను. నేను మురళీ నాయక్ మేనమామని మాట్లాడుతున్నాను. నిజంగా ఇలాంటి మురళీ నాయకులు ఇంకా ఇంకా దేశంలో పుట్టాలి, దేశం కోసం పోరాడాలి. నేను సాక్షి సంస్థకు అలాగే గవర్నమెంట్ తరఫు నుంచి నేను ఒకటే రిక్వెస్ట్ కోరుకుంటున్నాను, మురళీ నాయక్ స్టాచ్యూ అనేది కంపల్సరీగా కావాలి. మేము గవర్నమెంట్ తరఫు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నది ఇదే. అలాగే మురళీ నాయక్ చాలా చాలా మంచి వ్యక్తి. ఇక్కడ నిలబడినటువంటి వాళ్ళ ఊర్లో ఉండే నాయకులు కానీ అలాగే ఫ్రెండ్స్ స్నేహితులు కానీ తను ఒకటే సలహా ఇచ్చేవాడు, ఇండియన్ ఆర్మీ దేశం కోసం పోరాడండి, దేశం కోసం రండి, చదవండి, ఇలా కాదు అలా కాదు, చాలా గైడెన్స్ ఇస్తూ స్నేహపూర్వకంగా అందరితో మాట్లాడేవాడు. ఈరోజు ఈ గడ్డంతాండ పంచాయతీలో ఆ నాయకుడు అనేది నిజంగా అంటే ఎవరు మర్చిపోలేరు సార్. నిజంగా అంటే హెడ్స్ ఆఫ్ you Murali Naik. జై హింద్, జై భారత్.
మురళీ నాయక్ నాకు చిన్నప్పటి నుంచి దోస్తి. సో మేము చెడ్డీ దోస్తి అంటారు కదా, అలాంటి ఒకే ప్లేట్లో తిని ఒకే చోట పండుకొని అలా ఉండేవాళ్ళం. సో ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా న్యూస్ రావడంతో మాకు ఎలా జీర్ణించుకోవాలో తెలియడం లేదు. మాకు దేశం కోసం చచ్చినందుకు మాకు బాధ లేదు, కానీ వాళ్ళ పేరెంట్స్కి ఒకడే కొడుకు అలా అని ఆ బాధకి మేము కొంచెం చాలా ఫీల్ అవుతున్నాము. ఇంకా మాకు అయితే మాకు మురళి చాలా స్నేహితుడు. అతను దేశం కోసం చాలా అంటే చాలా ట్రై చేశాడు. రన్నింగ్ కానీ అది ఇది చాలా మాకు కూడా చాలాసార్లు చెప్పాడు, నేను చేస్తే దేశం కోసమే చేస్తా, ఇండియన్ డ్రెస్లోనే చేస్తాను, అంతేగాని నేను మాత్రం నా దేశాన్ని వదలను. దేశం పైన చాలా అంటే చాలా భక్తి అతనికి. ఎలాగైనా కానీ నా దేశం ఎలాగైనా కానీ రక్షించుకోవాలిరా, నేను దేశం కోసమే పోరాడతాను, లాస్ట్ వరకు దేశంతోనే ఉంటాను, భారతదేశం అంటే నాకు చాలా ఇష్టము అలా అని చెప్పేవాడు సార్.